చాలా వరకు కుక్కలతో ఇక్కడ భయపెట్టిస్తున్నారు అని చెప్తున్నాను. ఇక్కడ నాకైతే పూర్తిగా కుక్కలు అనేటివి చాలా క్లియర్గా కనబడుతున్నాయి. ఇక్కడ వేరే వాళ్ళకు కూడా అదే పరిస్థితి. ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది, బతకడానికి కూడా ఇబ్బందికరంగా ఉందని చెప్పుకోవచ్చు. చాలా భయం అనేది పుట్టిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ కుక్కలు కానీ కొందరు మనుషుల తీర్లు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి. లాస్ట్కి బతకడానికి కూడా కష్టం అని అనేలాగా అయిపోయింది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఎవరైనా. చూడండి, ఆ కుక్క ఆ మనిషి వెంటనే వెళ్తుంది. ఇక్కడ ప్రత్యేకంగా కొన్ని కుక్కలు వచ్చేసి టార్గెట్ చేయి అని ఎవరైనా మనిషి చెప్తే చాలా ఇబ్బంది. ఇప్పుడు ఎవరైనా ఈ మనిషికి టార్గెట్ చేయని ఏదో విధంగా చేస్తే ఆ మనిషికి ఇబ్బంది. ఇక్కడ మనుషులకు ఇబ్బందులు అయితే ఇక్కడ కుక్కలు లేకుండా చేయాలి. కుక్కలు అరుస్తాయి, మనుషులు కొద్దిగా వాళ్ళ మాట తీరు అనేది కొందరిది బాలేదు. అలా ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. కనీసం మాట్లాడనిక కూడా లేకుండా చేస్తున్నారు, పని చేయడానికి కూడా లేకుండా చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా నేను వెళ్ళేతోని చాలా దూరం, లాస్ట్కి దూరం కూడా వెళ్ళకుండా చేశారు. ఎందుకంటే ఇక్కడ బండి ఉంది, ఎటు చూసినా కుక్కలు ఉన్నాయి. లాస్ట్కి మూసుకొని కూర్చో అనేటట్టుగా చేశారు ఇక్కడ. మళ్ళీ ఎందుకు అనేది మనకు క్లియర్గా తెలియదు. క్లియర్గా తెలిస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇదే ఇన్సిడెంట్ వచ్చేసి నేను 8th class 7th class టైంలో కూడా చూశాను. ఇది చాలా వరకు మా ఏరియాలో కుక్కలు అనేటివి ప్రత్యేకంగా ఎక్కువగా వచ్చాయని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇదే పరిస్థితి ఇక్కడ గద్వాల్ మొత్తం నేను బండి వేసుకొని తిరిగితే ప్రతి తాళ్ళ కుక్కలు అనేటివి ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక్కడ గోమాతలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. ఆవులు అని చెప్పుకోవచ్చు, ఎద్దులు అని చెప్పుకోవచ్చు, పిల్లిలు కూడా చాలా ప్రమాదకరం. లాస్ట్కి ఇలా బతకడమే చాలా కష్టమైపోయింది. ఇంకా పైసలు ఏం సంపాదిస్తారు మనుషులు, పని చేసుకోవడానికి కూడా లేనట్టుగా చేస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. మనం ఇలా కళ్ళు తిప్పి వెనకిలికి చూడకుంటే, లేకుంటే ముందరికి వెనకిలికి ఎప్పుడు ఏమైతుంది ఇక్కడ చుట్టుముట్టు అని చూడకుంటే చాలా ప్రమాదం అని చెప్పుకోవచ్చు. నేను నా షాప్లో వచ్చేసి ఉన్నాను. షాప్లో ఉంటే ఒక అతని సడన్గా వచ్చి నిలబడ్డాడు. షాప్ అంటే లోపలికి వచ్చి నిలబడ్డాడు. అతన్ని రమ్మని కూడా చెప్పలేదు.
లాస్ట్కి ఏమన్నా ఇట్లొచ్చినావు అని అడిగాను. ఇంకా అతనుండి నువ్వు అంతగానం తొంగి తొంగి చూస్తున్నావు అంటే, ఇప్పుడు ఎవరైనా షాప్ బయటనే ఉండాలని అనుకుంటారు, కానీ లోపలికి సడన్గా వచ్చి ఇలా చేస్తారు. ఓకే, ఏం చేయలేదు. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా నిలబడినాడు దెయ్యంలాగా. మన ఓకే వ్యాపారం కూడా చేయనీయకుండా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా గద్వాల్ చుట్టూ చూస్తే ఇన్ని కుక్కలు లేకుండా, ఇన్ని జంతువులు లేకుండా, ప్రత్యేకంగా కుక్కలు పంపించారా, జంతువులను పంపించారా అనేటట్టుగా అయ్యింది. ఇక్కడ కార్లో పోయేటోళ్ళు బాగానే పోతున్నారు, బండిలో పోయేటోళ్ళు కూడా కొందరు బాగానే పోతున్నారు. కానీ ఇక్కడ ఎందుకైనా మంచిది గమనిస్తూ ఉండండి జంతువులను కానీ మనుషులను కానీ. ఇక్కడ ప్రత్యేకంగా నాకు గ్యాంగు కూడా లేదు. వేరే వాళ్ళు చూస్తే పైసలు ఉన్నోళ్ళు ఒక 10 మందిని పెట్టుకొని గ్యాంగ్ వేసుకొని కార్లో తిరుగుతారు. ఇక్కడ 10 మందిని వేసుకోవడానికి లేదు, కార్ వేసుకోవడానికి లేదు. ఎందుకంటే నేను డబ్బు ఖర్చు పెట్టాను. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది, ఎందుకంటే నేను సంపాదించడానికి పైసలు కొద్దిగా టైం పడుతుంది. తప్పకుండా ఇంత కష్టపడుతున్నా తప్పకుండా పైసలు వస్తాయి. అప్పుడు కారేంటి ఏరోప్లేన్ వేసుకొని తిరుగుతా అనే ఆలోచనలో ఉన్నాను. చూడండి, ఈ మధ్యలో చూస్తే నా షాప్కి వెళ్ళి రాంగ్ రూట్లో కూడా వేరే వ్యక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ ఇన్ని రోజులు రైట్ రూట్లో వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రత్యేకంగా రాంగ్ రూట్లో కూడా వస్తున్నారు. మళ్ళీ ఎందుకు ఇలా మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళకే తెలియాలి. ఇక్కడ కొందరు వచ్చేసి దారి తప్పేలాగా చేస్తారు మనల్ని. ఇక్కడ పిల్లలు అయితే ఇబ్బంది పడతారు, కానీ పెద్దలు అనేటోళ్ళు ఇది తెలుసు ఎలా వెళ్ళాలి ముందరికని. పిల్లలు కొద్దిగా భయపడతారని చెప్పుకోవచ్చు. అలా ఉంది. ఇంకా గ్రౌండ్లో ఏముంటారో అనేది చూడాలి ఇప్పుడు.